మా ఇంటి ముందుకు ఆవులు వస్తాయి కదండి, అన్నం ఉంటే పెడతాను. చపాతీలు కానివ్వండి, ఏమైనా పండ్లున్నా, టమాటాలున్నా, ఏమైనా కూరగాయలున్నా, ఆకుకూరలున్నా పెడుతూ ఉంటామన్నమాట. అయితే అన్నం మిగిలింది కదా అని అన్నం పెడతాను పోయినా నేను ఆమెకి. ఆమెకట్ట అన్నం వద్దట. అదిగో ఎట్లా చేస్తుంది చూడు, వాసన చూస్తుంది, మొహం అటు పక్కన పెట్టేస్తుంది, అన్నం వద్దట. ఏమైనా కవర్లు తింటున్నారు, ఇంకా అన్నం ఎందుకు తింటారు? అదిగో <laughs> నవ్వులుతుంది ఏందో, అన్నం పెడితే తినటమే లేదు. ఇంకా పక్కన అక్కడ ఇంకొక ఆమె ఉంది కదా, ఒక తెల్ల ఆమె నల్ల ఆమె ఇద్దరు వస్తారు, వాళ్ళ పిల్లలు కూడా వస్తారు. ఆ పిల్లలు ఎక్కడ పోయిర్రో, ఈమెకు వద్దన్నారు కదా అనేసి ఆమె దగ్గర తీసుకుపోయినా నేను. ఆమెకు మాత్రం భలే ఆకలేసింది పో. అదో ఎట్లా తింటుంది చూడండి, కొరుక్కొని కొరుక్కొని ఆ గడ్డలు, అన్నం గడ్డలు ఉంటాయి కదా, కొరుక్కొని కొరుక్కొని తింటుంది. ఆమె మాత్రం అక్కడ నుంచి చూస్తుంది తింటుందని. ఈమె తింటలేదు కానీ ఈమె పెడితే ఆమె చూస్తుంది మళ్ళా. ఆ గిన్నె చిన్నగా అయిపోయింది, మూతి పెద్దగా అయిపోయింది. అట్లాగే పెట్టిన గిన్నెలోనే తీసుకొచ్చేసిన నేను, తింటుందిలే అని. అదిగో కొరుక్కొని కొరుక్కొని తింటుంది ఆ అడ్డం అన్నం పెడ్డలు. భలే ఉంది కదా అమ్మవారికి బొట్టు పెట్టినట్టుగా, నల్లగా ఉంది. ఆమెకి పెద్దగా బొట్టు ఎట్లా ఉంది చూడండి, తెల్లది బొట్టు. అలా కూతురుకు కూడా అట్లనే ఉంటుంది. కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇట్లా పడేస్తే ఏమొస్తుందండి, ఇట్లా వీటికి పెట్టినామనుకోండి అదొక తృప్తి ఉంటుంది. మా దగ్గర పందులు కానివ్వండి, కుక్క పిల్లలు కానివ్వండి, ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి, ఏవో ఒకటి పెడుతూనే ఉంటాం. చెత్తబుట్టలో వేస్తే ఏమొస్తుందండి, మురిగిపోయి అది ఖరాబ్ అవ్వడం తప్పించి ఏమీ లేదు. ఈ మూగజీవాలకి ఏదో కొంత మిగిలింది పెట్టినామంటే మనకు తృప్తి, వాటికి కడుపు నిండుతుంది. చూడండి ఎలా తింటుందో.
ఆకలితోటి ఉంది అసలు. ఆ తెల్ల ఆమెకి పెడితేనేమో తింటలేదు ఆమె, ఈమెకేమో ఆకలి ఉంది. <laughs> తీయనియ కూడా తీయనియట్లేదు. ఆమె అక్కడ గడ్డి తింటుంది. కింద మీద వేసేసింది అన్నం చూడండి. మళ్ళీ దారిలో అయిపోతాయి కదా, మొత్తం పెట్టి పక్కన పడేస్తే. గిన్నె ఖాళీ. తృప్తి అనిపించింది అది మొత్తం తిన్నాక. పట్టుకోవద్దంట చూడు, అన్నం అయితే పెట్టాలంట కానీ పట్టుకోవద్దట. ఇట్లా ఇట్లా అంటుంది తల మీద చేయి పెడితే. అలిగింది ఆమె వద్దని.